ఎప్పుడు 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 అనుకున్న సినిమా ఎట్టకేలకి అనౌన్స్మెంట్ అయిపోయింది. రేపు నైజాంలో పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకి మిరాయ్ టికెట్ బుకింగ్ స్టార్ట్ అవుతుంది. ఈ సినిమా మీరు ఎక్స్పెక్టేషన్ చేసిన దానికంటే బ్రహ్మాండంగా ఉంది. మీరు ఈ మధ్య ఎక్కడికి పోయినా హీరో మాట్లాడుతున్నవి కూడా ఆల్రెడీ యూట్యూబ్లో సంచలనంగా మారాయి. మీరు రేపటి నుంచే బుకింగ్ స్టార్ట్ అవుతున్నాయి. ప్రతి ఒక్కరు దీన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. దీంట్లో నేను నటించడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నా క్యారెక్టర్ కూడా మంచిగా ఉందని మీరు ప్రతి ఒక్కరు చూసి, రేపు పన్నెండో తారీఖు రిలీజ్ అవుతుంది. మీరు ప్రతి ఒక్కరు చూసి మీ అమూల్యమైన సందేశం నా యూట్యూబ్ ఉంది కదా, Niranjan Bahubaliలో అప్డేట్ చేయండి.